రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి అధ్యక్షతన ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు బిఎంఆర్ సార్థ కన్వెన్షన్లో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక మరియు నియోజకవర్గ బూత్ కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు తుర్కయింజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్ తెలియజేశారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులతో పాటు ప్రజాప్రతినిధులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, ప్రతి బూత్ నుండి బూత్ కమిటీ సభ్యులు హాజరు కావాలని తెలిపారు. తుర్కయింజాల్ మున్సిపాలిటీలో కొత్త కుర్మ మంగమ్మ శివకుమార్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో టీపీసీసీ జనరల్ సెక్రటరీ కొత్త కుర్మ శివకుమార్, కౌన్సిలర్లు కౌశిక ఐలయ్య, కాకుమాని సునీల్ తదితరులు పాల్గొన్నారు.
టీపీసీసీ సెక్రటరీ కుమారన్న గారికి, అదేవిధంగా మా తోటి కౌన్సిలర్ ఐలయ్య గారికి, ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులందరికీ నా నమస్కారం. శ్రీ మల్రెడ్డి రంగ ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న చిన్న మీటింగ్ మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో సన్నాహక మీటింగ్ నిన్న జరిగింది. నిన్న అనుకున్న విధంగా రేపు బిఎంఆర్ సార్తాలో ఉదయం పది గంటలకి ఎందరో అతిరథ మహారథులు నాయకులు రాబోతున్నారు. అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా రేపు రాబోతున్నారు. కాబట్టి ప్రతి మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి బూత్ నుంచి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఒక బూత్కి రావాలని రంగన్న గారు నిన్న చెప్పారు. అదేవిధంగా ఈరోజు తుర్కయంజాల మున్సిపాలిటీలో మేము ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకొని దాని ఏర్పాట్ల గురించి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. తప్పకుండా మేము ఇక్కడి నుంచి ప్రతి బూత్ నుంచి తప్పకుండా ఎవరు కౌన్సిలర్లు ఉన్నారు, అదేవిధంగా వార్డు అధ్యక్షులు అందరు ఉన్నారు. అందరితోని ఇరవై ఐదు మంది కంటే ఎక్కువ మంది తీసుకొచ్చే విధంగా రేపటిది గ్రాండ్ సక్సెస్ చేసే విధంగా మేము చేయబోతున్నాం. అండ్ నేను ఒక మాట చెప్పదలుచుకుంటున్నా, ఎలక్షన్స్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది. మొత్తం రాష్ట్రంలోనే దాదాపు పద్నాలుగు సీట్లు కంటే ఎక్కువనే గెలుస్తుంది కానీ తక్కువ గెలవదని నేను నేను గంటపదంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తున్నట్టుగా ప్రతి ఒక్క హామీని కాంగ్రెస్ పార్టీ మన ఆరు గ్యారంటీలో ప్రతి ఒక్క హామీని నెరవేర్చే విధంగా ముందుకెళ్తుంది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం తప్పకుండా పడతారని నేను అనుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షురాలకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి, అలాగే అయ్యప్ప స్వామి పుట్టినరోజు కూడా ఈరోజే. ఈ యొక్క సందర్భం పురస్కరించుకొని ఈరోజు తుర్కయంజాల మున్సిపాలిటీ రేపు జరగబోయే పార్లమెంటరీ స్థాయి సంఘం మీటింగు బిఎంఆర్ సాధులో రేపు ఉదయం పది పదిన్నరకు జరగబోతుంది. ఈ యొక్క మీటింగ్కు మన ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే మన రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీబాబు గారు హాజరు కాబోతున్నారు. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే పార్లమెంటరీ భువనగిరి పార్లమెంటరీ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మండల, జిల్లా, గ్రామ, మున్సిపాలిటీ స్థాయి నాయకులు అందరూ రేపు భారీ ఎత్తున హాజరు కాబోతున్నారు. ఈ యొక్క గతంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతోటి ముందుకు పోయి ఘన సాధించిందో, ఈసారి కూడా పార్లమెంట్ ఎలక్షన్లో దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ అత్యధిక స్థానాలు గెలిచి మన ఎంపీ అభ్యర్థి అయిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో పంచ సూత్రాలని ఒక ఐదు సూత్రాలతోటి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దాంట్లో రేపు పొద్దున జరగబోయే రేపు మీటింగ్లో భాగంగా అందరూ ఆ యొక్క సూత్రాలను వెల్లడిస్తారు పెద్దలందరూ. అలాగే ఆ మీటింగ్ అందరూ రావాలని చెప్పి మాకు ఏ మండలంలో, ఏ ఏ మున్సిపాలిటీలో ఎక్కడెక్కడ మీరు సమావేశం పెట్టుకొని లోకల్ కౌన్సిలర్లు, లోకల్ ప్రజాప్రతినిధులు అందరూ ప్రెస్కు ఈ యొక్క సందేశాన్ని పంపాలనే ఉద్దేశంతో నిన్న మా అధిష్టానం కొన్ని కార్యక్రమం ఉండడం వల్ల రాలేకపోయినట్టు వచ్చిన నలభై సరే మీకు సందేశం చెప్పాలనే ఉద్దేశంతో మేము పిలవడం జరిగింది. రేపు అందరూ ప్రతి ఒక్క బూత్ నుంచి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క వార్డు నుంచి దాదాపు తుర్కయంజాల మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వార్డులు, తొమ్మిది విలేజ్లు, యాభై రెండు బూతులు ఉన్నాయి. ఈ బూతుల నుంచి ఒక్కొక్క బూతుకు ఇరవై నుంచి ఇరవై ముప్పై మందికి ఎక్కువ వచ్చినా సరే దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల మందికి రేపు భీమా సాధులో హాజరు కాబోతున్నారు అందరూ. రేపు జరగబోయే సభ ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎలక్షన్లో ఒక దిశ దిశ ఏ విధంగా అయితే మన ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో నలభై వేల పైన మెజారిటీతో గెలిచామో అదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా అంతకు మెజారిటీ తగ్గకుండా ఈ భువనగిరి పార్లమెంట్ స్థాయిలో మన మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా అదే మెజారిటీ ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. దానికి అనుగుణంగా రేపు సభ జరగబోతుంది. ఆ సభకు రేపు పొద్దున అందరు పెద్దలు వారి యొక్క సూచనలు సలహాలు ఇస్తారు. దానికి అందరినీ కూడా ప్రెస్ సోదరులు కూడా వచ్చి మీ వంతు సహకారం మాకు కూడా అందించాలి. ఎందుకంటే గతంలో జరిగిన పద్ధతిలో ఇప్పుడు కూడా గత ఐదు నాలుగు సంవత్సరాల నుంచి తుర్కయంజాల మున్సిపాలిటీలో ఏ విధంగా సరే ప్రెస్లకు కానీ కౌన్సిలర్లకు కానీ ఒక అవనామ సంబంధం ఏర్పడి ఈ నాలుగు సంవత్సరాల నుంచి చిన్న చిన్న మిస్టేక్ తప్ప అంతా రాబోయే మున్సిపల్ ఎలక్షన్ వరకు పార్టీ పటిష్టం చేసుకుంటే ఇంకొక తొమ్మిది పది నెలలనే మనకు మున్సిపల్ ఎలక్షన్. ఈ మధ్యకాలం నిన్న కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క ఎలక్షన్ కోడ్తోనే నెక్స్ట్ సర్పంచ్ల ఎంపీటీ సెలక్షన్ కూడా గవర్నమెంట్ పోతుందని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఎందుకంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీ సెలక్షన్లు అయిపోయే టైంలో కల్లా మళ్ళా జిహెచ్ఎంసీ ఎలక్షన్ కానీ మున్సిపల్ ఎలక్షన్ కానీ రాబోతున్నాయి. ఇప్పటి నుంచి పార్టీని పటిష్టం చేసుకోవాలి. ఏదున్నా ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే లోకల్ పార్టీలు చిన్న చిన్న ప్రాంతీయ పార్టీలన్నీ కనుమరుగవుతున్నాయి. ఏదన్నా జాతీయ పార్టీతో సాధ్యమైన ఉద్దేశంగా ఈరోజు దేశ రాష్ట్ర రాష్ట్ర రాజకీయాలు ముందుకు పోతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనకు హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాలు అంటే ఏదైనా పటిష్టంగా మనకు రేపు జ జరగబోయే యుద్ధము బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ తప్ప ఇక్కడ బీఆర్ఎస్ ఎలాంటి దాని యొక్క ఎలాంటి అవకాశాలు లేవని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మేము కూడా గతంలో ఆలోచిస్తున్నాం. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్ అనేది బీఆర్ఎస్తో కొట్లాడినాం, పార్లమెంట్
మరి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ఒక నాందిగా ఇది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోతూ ఉన్నది. ఎందుకంటే మనకు ఈ భువనగిరి పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలో ఇబ్రహీంపట్నం మరి రంగారెడ్డి జిల్లాలో మనదే ఇక్కడ ఒకటే కాన్స్టిట్యున్సీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచే మనకు గతంలో చూసుకుంటే కోమటిరెడ్డి గారు కూడా మంచి మెజార్టీ ఇక్కడ నుంచి దొరికింది. పట్నం కాన్స్టిట్యున్సీలో ఫిఫ్టీ పర్సెంట్ పైగా మన కిరణ్ కుమార్ రెడ్డి గారికి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించడానికి మేమందరం కంకణబద్ధులమై రేపు ఈ మీటింగ్ సక్సెస్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా మీడియా సహకారం మాకు చాలా అవసరం ఉంది. మాకు సహకరిస్తే మేము తెలంగాణ సహకరించినట్టే. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తీసుకొచ్చింది, తెలంగాణ ఇచ్చింది, ఎన్నో ఆనకట్టలు.
అలాగే నాలుగు మున్సిపాలిటీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సీనియర్ నాయకులు కానీ, మన బూత్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో విచ్చేసి ఆ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన పార్టీకి మన కార్యకర్తలే బలం, బలము బలం మన అన్నీ వాళ్ళే కాబట్టి వాళ్ళే ముందుండి మన అసెంబ్లీ ఎలక్షన్లో ఎంతైతే కష్టపడ్డారో వాళ్ళే ఒక క్యాండిడేట్గా కష్టపడి ఎండనక ఏమనక బాగా కష్టపడి ఈరోజు అసెంబ్లీలో మన మన తెలంగాణలో మన జెండా ఎగిరిందంటే మన కార్యకర్తలే. కాబట్టి ఈ ఈ విషయంలో కూడా మనం అందరం అంతే రకంగా కష్టపడి పార్లమెంట్లో మన జెండా ఎగిరే విధంగా, కేంద్రంలో మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి మంత్రి అయ్యే విధంగా మనం కష్టపడితే తప్పకుండా మన కష్టానికి ఫలితం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నేషనల్ పార్టీ, అది జీవన మన జీవనదిలా ఉంటుంది కాబట్టి దానికి బలం అంతా మనమే కాబట్టి మనం అందరం కష్టపడి గెలిపించి మంచి మన రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. రేపు అధ్యక్షత మన స్థానిక ఎమ్మెల్యే మర్రెడ్డి రంగారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ ప్రకారమే మన బూత్ స్థాయి నుంచి ఒక్కొక్క బూత్ నుంచి ఇరవై మంది లెక్క అందరూ అత్యధిక మెజార్టీతో ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలవాటు ఉంటే కూడా చేసుకోవచ్చు.
మేమే ఖరాబ్ చేయొద్దని కోరుకుంటుంటే నువ్వే ఖరాబ్ చేస్తే ఎట్లా?
కండువాలు ఉన్నవాడు రానట్టు.
ప్రాబ్లం అవుతుంది. అన్న, ఒక్క నిమిషం.
ఒక్కొక్కరు కంఫర్ట్గా చేసుకోరు.
అన్న, ఒక్క నిమిషం. రైట్.